కొడుకులు ముగ్గురు వెంటనే, వాళ్ళ బస్వేను వాళ్ళ కొడుకులను వెంటనే, వాళ్ళ బస్వేను వాళ్ళ కొడుకులను వెంటనే, వాళ్ళ కొడుకును వాళ్ళ బస్ వాళ్ళ కొడుకులను కుమారుని అందరిని వెంటనే.
నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కల్లూరు అండి. ఈ కంప్లైంట్ మొన్న నాకు మండే రోజు వాళ్ళు చెప్పడం జరిగింది, ఇట్లా కలుపు మందు ఎవరో స్ప్రే చేసినట్టు అనుమానంగా ఉందండి అని. ఆ రోజు మధ్యాహ్నమే మేము ఫీల్డ్కి వచ్చి విజిట్ చేసాము. చేస్తే నిజంగానే స్ప్రేయింగ్, వీడిసైడ్ స్ప్రేయింగ్ చేయటం జరిగిందని కొంతవరకు మాకు అర్థమవుతూనే ఉంది. సో దాన్ని మేము ఎస్ఐ గారికి కూడా ఇన్ఫామ్ చేసాము. ఇమీడియట్గా వాళ్ళు కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఉందంట, ఫ్యామిలీ డిస్ప్యూట్ ఏదో ఉందని ఉన్నారు. ఆ డిస్ప్యూట్ మీద ఇది జరిగింది అని వాళ్ళ అనుమానం ఉండే అదర్ పర్సన్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో. అందుకను మేము మేడం కూడా లెటర్ పెట్టారు. మేము కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి మన సైంటిస్ట్ అంటే ఏ వీడిసైడ్ స్ప్రే చేశారు అన్న దాని మీద మాకు అంత సైంటిఫిక్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి ఈ లెటర్ మేము డిఏఓ గారి ద్వారా పంపించడం జరిగింది. మా ఏడీ గారు త్రూ ఏడిఎస్ గారు మేము డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి లెటర్ పంపించాం సైంటిస్ట్ కోసం డెప్యూట్ చేయమని.
చిన్న చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే మేడం, యాజ్ ఏ మండల అధికారిగా మీరు ఒక సుపీరియర్గా మీరు ఇచ్చిన నివేదిక నివేదిక మీదనే త్వరగా కేసు నమోదైద్ది అనేది స్థానిక అధికారులు చెప్పిన విషయం. మీరు ఎంత త్వరగా ఇస్తారు, ఎంత టైం పట్టిద్ది, ఎంత త్వరగా వచ్చి వాళ్ళు నిపుణులు పరిశీలిస్తారు?
ఆల్రెడీ మేము డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి దీని మీద విషయం అయితే చెప్పాము. అలాగే త్రూ పోలీస్ మనం లెటర్ కూడా పంపించినాం. నాకు నిన్న రిటర్న్ కంప్లైంట్ లెటర్ ఇచ్చారు, దాని మీద కూడా నేను సార్కి పంపిస్తానండి. వాళ్ళు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మేము నివేదిక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
Once again your good name and designation.
Roopa, agriculture officer Kalluru అండి.